Subrahmanya Sashti, Subbarayudu షష్ఠి చూచి వద్దాం రండి, మావారింట్లో పెళ్ళి మళ్ళీ వద్దాం రండి, ఇలాంటి పాటలను చిన్ననాట తెలుగువారి ఇండ్లలో పాడుకుంటూ ఉండగా మనం ఎన్నోసార్లు విని ఉంటాం, వింటున్నాం కూడా. మార్గశీర్ష మాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి షష్ఠి, ఈ తిథికి సుబ్రహ్మణ్య షష్ఠి అని పేరు. వేదంలో సుబ్రహ్మణ్యము అన్న శబ్దం అనేక చోట్ల కనిపిస్తుంది. ఆ సుబ్రహ్మణ్య పదాతీన్ అన్న ఒక వేదమంత్రాన్ని అనుసరించి వైదికులు యజ్ఞయాగాది క్రతువులు చేసే సమయంలో ఇష్టి అనే క్రతువును నిర్వహించేటటువంటి వారు. అలా ఇష్టి చేసేటటువంటి ఆ సమయాలలో ఆగ్నిధ్రుడు, హోత, ఉద్గాత, ఋత్విక్కులను ఇలాంటి వారిని నిర్ణయించుకుంటూ నియమించుకుంటూ వారిలో సుబ్రహ్మణ్యుడు అనే అతడిని కూడా నిర్ణయించుకునేటటువంటి వారు. ఈ సుబ్రహ్మణ్యుడు చేత కత్తి పుచ్చుకొని ఆ యజ్ఞశాలలో ఆగ్నేయం వైపు కానీ ఈశాన్యం వైపు కానీ నిలుచొని జరిగే క్రియాకలాపమంతా కూడా చూస్తూ ఉండాలి. ఇది అతడి పని. అగ్నిహోత్రుడిని సృష్టించే నిమిత్తమై యాజ్ఞికులు రెండు చెట్ల కొమ్మలను ఒకదానిపై ఒకటి ఉంచి మథించేటటువంటి వారు. ఈ మథన సమయంలో రాగి చెట్టు, జమ్మి చెట్టు ఈ రెండు చెట్ల కొమ్మలనే వినియోగిస్తారు. ఈ మథన సమయంలో సుబ్రహ్మణ్యుడే ఆ గరిట లేదా ఆ కట్టెను పుచ్చుకొని దాంట్లో దూర్చి లాగేటటువంటి శక్తి అతడికే ఉంటుంది. అతడు సుబ్రహ్మణ్యుడు. సుబ్రహ్మణ్యోగం సుబ్రహ్మణ్యోగం సుబ్రహ్మణ్యోం ఇంద్రాగచ్చ హరివాగచ్చ మేధాతిథే అంటూ వేదంలో సుబ్రహ్మణ్య శబ్దం మరొక చోట కూడా ఆరణ్యకంలో వస్తుంది. సుబ్రహ్మణ్యము అన్న శబ్దానికి గొప్ప జ్ఞానము అని అర్థం. పురాణ విజ్ఞానంలో సుబ్రహ్మణ్యునకు సంబంధించినటువంటి అనేక కథనములు పురాణాలలో ఉన్నాయి. పూర్వం తారకుడు అనే ఒక రాక్షసుడు ఉండేటటువంటి వాడు. ఆ తారకుడిని సంహరించే నిమిత్తమై దేవతలంతా కూడా శ్రీమన్నారాయణమూర్తిని స్తోత్రం చేశారు. ఆ నారాయణమూర్తి పార్వతీ పరమేశ్వరుల సంతానం చేత మాత్రమే ఇతనికి మరణం ఉంది అని వివరించాడు. పూర్వం బ్రహ్మదేవుడు తారకునకు అటువంటి వరాన్ని అనుగ్రహించాడు. ఎందుకని తారకుడు ఈ వరాన్ని కోరుకున్నాడు అంటే, ఈశ్వరుడు తన ఇల్లాలు సతీదేవి దక్షయజ్ఞంలో దేహాన్ని విడిచిపెట్టినందువలన విరాగి అయి వియోగి అయి తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. సంసారం లేదు, సంతానం లేదు, కాబట్టి తనకు మరణం లేదు అనుకున్నాడు. అతని పేరు తారకుడు. గమనిస్తే నక్షత్ర సంబంధితమైన కథనం ఇది. తారకలు అంటే నక్షత్రం.